ఎవరు రారు వెంట, నీకెందుకు తెలియదు ఏలరతుంట, ఏమీ రాదు వెంట, ఏమీ రాదు వెంట. ఎవరికి చెప్పుకోవాలి ఈ ప్రసంగము? అమ్మ ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి? మనకు మనమే చెప్పుకోవాలి, నాకు నేనే చెప్పుకోవాలి. ఎద్దులావులని ఎగిసి పడకుము, ఎద్దులావులని ఎగిసి పడకుము, మిద్దె మేడలని మురిసి చెడకుము, మిద్దె మేడలని మురిసి చెడకుము. పెద్దలు ఎప్పగ ప్రేమతో వినుము, పెద్దలు ఎప్పగ ప్రేమతో వినుము. అధీనమున రెండు మొద్దులే గాని, అధీనమున రెండు మొద్దులే గాని, ఏమీ రాదు వెంట, నీకెందుకు తెలియదు ఏలర తంట, ఏమీ రాదు వెంట. బలము ఉన్నదని భ్రమిసెదవేమో, బంధువులు గలరని మురిసెదవేమో, తనయులు గలరని తలిసెదవేమో, తనయులు గలరని తలిసెదవేమో, కండబలమున్నదని మురిసెదవేమో, ఏమీ రాదు వెంట. ఏమొస్తాయా? వస్తాయన్నా? ఎందుకోసం మనం జీవించాలి చెప్పండి? బ్రతుకుట క్రీస్తే.